Good morning. నా పేరు శేఖర్ అండ్ కవిత. మా ఆవిడే నాకు, నేను మా ఫ్రెండ్స్ దగ్గర కారు చాలాసార్లు అడుక్కున్నాను. అడుగుంటే నాకు కియా సోనెట్ 14 లక్షల కారు గిఫ్ట్గా ఇచ్చింది.
Good morning. ఎక్సైటెడ్గా ఉన్నారా అందరూ? Yes or no? Good morning leaders. నా పేరు వచ్చేసి కవిత శేఖర్, క్రౌన్ డైరెక్టర్. నేను చందానగర్లో ఉంటా. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చింది great leader Akhila madam and mentors వచ్చేసి Anjaneyulu sir, Sandhya madam, Anil Rasanuri sir and all ఎల్ఓఎస్కి నేను చాలా రుణపడి ఉంటా. ఎందుకంటే ఇంతకు ముందు ఉండే బిజినెస్ నాది ఏంటంటే డ్రైక్లీనింగ్. డ్రైక్లీనింగ్ తెలుసు కదా, పట్టు చీరలు వాష్ చేయాలి అంటే ఒకరు వేసుకున్న క్లాత్ తీసిస్తే నేను వాష్ చేయాలి. అలాంటి వర్క్ చేసిన. అంతకుముందు కూడా చాలా బిజినెస్ చేసిన. ఆ వర్క్ చేసే తరంలో నాకు అఖిల మేడం గారు స్కూటీ మీద నేను లిఫ్ట్ ఇచ్చాను మేడంకి. మేడం నాకు ఇవ్వలేదు, నేనే మేడంకి ఇచ్చాను. ఇస్తే నాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చింది. ఎట్లా ఇచ్చిందంటే స్వీట్ అండ్ షార్ట్గా చెప్తా. వచ్చి రాగానే సబ్బులు పేస్టులు ఉన్నాయంటే నాకు టైం ఉండదు మేడం, నేను తినడానికి కూడా నాకు టైం ఉండదు, నాకు ఇవన్నీ ఏమొద్దని చెప్పాను. కానీ లాస్ట్లో హెల్త్ సప్లిమెంట్స్ ఉన్నాయని చెప్పింది. సో నేను దానికి కనెక్ట్ అయినా. ఎందుకు అంటే అంతకుముందు నాకు ఫిట్స్ వచ్చేది. ఫిట్స్ వస్తుందని చెప్పి నేను ఎక్కడ పడిపోయి ఎక్కడ ప్రాణం పోతుందో అని చెప్పి ఎక్కడ కూడా నేను పని చేసుకోకుండా ఇంట్లోనే ఉండలేదు. ఏ పని ఉంటే ఆ పని చేసుకునేదాన్ని. అలాంటి టైంలో మేడం గారు నాకు హెల్త్ సప్లిమెంట్స్ గురించి చెప్పడం ద్వారా డాక్టర్ దగ్గరికి, న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్తే 100లో ఒకరికి వస్తుంది, నీకు కూడా వచ్చింది, సో ఈమెను జాగ్రత్తగా చూసుకోండి అని మా సార్ని మేడం సార్ రూమ్స్కి తీసుకెళ్ళి 10 మినిట్స్ క్లాస్ తీసుకొని చెప్పడం జరిగింది. కానీ నేను వదిలిపెట్టలేదు. సార్ ఏం చెప్పిండు ఏం చెప్పిండు అంటే ఇది చెప్పిండు అని చెప్పి చెప్తే ఏం కాదు అవన్నీ పట్టించుకోకని నేనే చెప్పిన సార్కి. తర్వాత వచ్చేసి మన హెల్త్ సప్లిమెంట్స్ ఎంత మంచిగా పనిచేసినాయి అంటే మేడం 3 మంత్స్ వాడమన్నారు. నేను 20 డేస్లో రిజల్ట్ చూసిన, 3 మంత్స్ కంప్లీట్ చేసిన, ఎక్సలెంట్ రిజల్ట్. ఈ రోజు మీ ముందు ఇంత బాగా మాట్లాడుతున్నా అంటే సిస్టమ్. ఒకప్పుడు నేను జూమ్కి కనెక్ట్ కమ్మంటే నిద్రపోయినా నేనేం వినలేదు మేడం అని హ్యాండ్ రైజ్ చేసి హ్యాపీగా చెప్పేదాన్ని. అది చెప్పొద్దని కూడా తెలియదు నాకు. కానీ ఎప్పుడైతే నేను డిసైడ్ అయ్యి సిస్టమ్ని ఫాలో అయ్యానో ఈ రోజు మీ ముందు ధైర్యంగా ఈ మైక్ పట్టుకొని మాట్లాడుతున్నా. 1 lakh చెక్తో కియా సోనెట్ 14 లక్షల కార్ తీసుకొని ఇలాంటి మీటింగ్స్కి హస్బెండ్ అండ్ వైఫ్ వెళ్తూ ఇలా డ్రెస్ కోడ్లో వెళ్తే ఎంత బాగుంది తెలుసా, చాలా వండర్ఫుల్గా ఉంది. ఇది కావాలి అంటే ఖచ్చితంగా డిసైడ్ అయ్యి వర్క్ చేయండి. Take a right decision. Thank you. Wish well.